ఎవరైతే బాగుంటుంది, ఎంపీటీసీ పరిధిలో ఎవరికి మంచి పేరు ఉన్నది, పరిచయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మేము తెలుసుకొని అది లాస్ట్లో ఫైనల్లో డిక్లేర్ చేస్తాము. మరి ఇందులో ఇచ్చిన ఇద్దరు పేర్లల్లో మరి ఇద్దరు కూడా గెలిచే అవకాశం లేదని అంటే ఇంకొక పేరు కూడా మనము కొత్తగా మరి బయట పార్టీలకు వెళ్ళి కూడా లాక్కొని తీసుకొచ్చి మనం గెలుపొందే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని, ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు మన దేశంలో కానీ మన గ్రామాలలో చేసిన ప్రతి పని కూడా కేంద్రం నుంచి వచ్చిన నిధులతోనే చేసిరు. ఇది మనం గౌరవంగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ పేర్లు ఇచ్చిన వాళ్ళు కానీ, ఈ కార్యకర్తలు కానీ, నాయకులు అందరూ కూడా ఈ రోజు నుంచే ఎన్నికలు వచ్చినాయి అనే రీతిలో మనము ఇంటింటికి తిరిగి ప్రచారం చేయవలసిన అవసరం కూడా ఉన్నది. ఇప్పుడు ఈ ఎంపీటీసీలు 15 మంది ఎంపీటీసీలు గట్టి పోటీ ఇస్తే ఈ జడ్పీటీసీ గెలవనికి చాలా ఈజీ అవుతుంది. మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఎంపీటీసీలు ఎప్పుడైతే గట్టి పోటీ ఇచ్చి అందరు కూడా గెలవగలిగితే ఈ ఉన్న జడ్పీటీసీ అయితే ఏదైతే ఉన్నాడో ఆయన ఈజీగా గెలుస్తాడు. ఇప్పుడు అదే విధంగా సర్పంచ్లకు పోదాం మనం. సర్పంచ్లకు పోతే వార్డు మెంబర్లు ఇంపార్టెంట్. దాంట్లో ఒక సర్పంచ్ ఒక గ్రామ పంచాయతీలో ఒక 10 వార్డులు ఉన్నాయని అంటే ఆ 10 వార్డులలో మన బీజేపీ వాళ్ళు గట్టిగా పోటీ ఇస్తే సర్పంచ్ ఈజీ అయిపోతుంది మనకు. మరి వార్డు మెంబర్లు కూడా మనకు చాలా ఇంపార్టెంట్, ఈ ఎంపీటీసీలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా మనము ఈ 15 మనం ఒక 8 గిట్ట మనం గెలుచుకున్నట్టయితే మనం ఎంపీపీ కైవసం చేసుకోగలుగుతాం పాపన్నపేట మండలం. అదేవిధంగా ఈ సర్పంచులకు కూడా అంతే. సర్పంచులు కూడా ప్రతి సర్పంచ్ కూడా నేను గెలుస్తా తప్పకుండానే అనుకున్న సర్పంచ్ నేను ఖచ్చితంగా ఇప్పుడు ఇవాళ మనకు అందరికీ తెలిసిన విషయమే, డబ్బుతో కూర్చుకున్నది. వాళ్ళు గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళది గవర్నమెంట్ ఉంది, వాళ్ళు డబ్బు ఎక్కువ పెడతారు. మనకు డబ్బు కాదు ఇంపార్టెంట్, మన మంచితనం మన గ్రామాలలో పనిచేస్తుంది. ఇది ఒక్కటి బాగా ఆలోచించుకోండి. మనం ఇన్ని రోజుల నుంచి పార్టీకి సర్వీస్ చేస్తున్నాం, ఇవాళ మనకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని మనం చేజారగొట్టుకోవద్దని అంటే ఇప్పటి నుంచే మనం ఇంటింటికి తిరగాలి. మరి అమ్మ ఇప్పుడు ఉంటారు, మహిళలు ఉంటారు, మహిళల దగ్గరికి పోవాలి. మహిళలకు మన నరేంద్ర మోడీ ఏమి ఇచ్చిండు ఆ వివరంగా చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది, మహిళలకు 2500 ఇస్తామన్నారు, ఇయ్యలేరు. మరి వాళ్ళు ఇయ్యలేరు, మనం ఇస్తున్నాము. మరి అదేవిధంగా మరి రేషన్ బియ్యం ఉన్నది, వాళ్ళు మొన్నటిదాకా సన్న బియ్యం ఇచ్చినామని ప్రచారం చేసుకురు, అది అబద్ధమైన ముచ్చట. సన్న బియ్యం ఇచ్చేది కూడా 3 నెలల అడ్వాన్స్ బియ్యం కూడా ఇచ్చింది మన నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ కూడా గ్రామాలలో సీసీ రోడ్లు అయితేనేమి, ఎల్ఈడి లైట్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ఇచ్చింది. వైకుంఠ ధామాలు అయితేనేమి, మహిళల ఆత్మగౌరవం కోసం మన నరేంద్ర మోడీ ఎప్పుడో ఆలోచించి మరి 3-4 సంవత్సరాల కిందనే ఏ ఇంట్లో అయితే బాత్రూమ్ లేదో వాళ్ళందరికీ కూడా మరి బాత్రూమ్లు కట్టించిన ఘనత 12,000 ఒక బాత్రూమ్కి ఇచ్చి.